సహోదరులు, భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు జనవరి ఇరవై. దావీదు అచ్చటనే బలి అర్పించెను మరియు దేవుడైన యెహోవా నివాస స్థలము ఇదే అని, ఇశ్రాయేలు అర్పించిన దహన బలులకు పీఠము ఇదే అని దావీదు సెలవిచ్చెను. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము, ఇరవై రెండో అధ్యాయము మొదటి వచనము. కేవలము ఈ లోక సంబంధమైన రాజ్యమునకు మాత్రమే దేవుడు దావీదును పిలుచుటలేదు. దానికంటే మించిన గొప్పదైన రాజ్యమును దావీదు కొరకు దేవుడు కలిగి ఉన్నాడు. దావీదు జీవితంలో అడుగడుగున అధికమగుచూ వచ్చిన ఆనందమును మనం చూచితిమి. దేవునికి దావీదునకు సంతృప్తి కలిగినదేమిటో అది అనగా దేవుని ఆలయ నిర్మాణము కొరకైన ఏర్పాటు విషయమై దేవుడు ఆయనకిచ్చిన ప్రత్యక్షతను కూడా అని మనము చూచితిమి. దేవుడు తన ఏర్పాటును దావీదుకు బయలుపరచక మునుపు మనము చూచిన రీతిగా ఆయన దావీదును దుఃఖకరమైన మార్గము గుండా యెబూసీయుడైన అరౌనా కళ్ళమునకు తీసుకుని వచ్చెను. ఏ భూభాగమునకైతే దావీదు తీసుకుని రాబడి బలిపీఠమును కట్టి దహన బలులను సమాధాన బలులను అర్పించును, అదే భూభాగము దేవుడు తన మందిర నిర్మాణము కొరకై కోరుకుని ఉన్నాడని దావీదు గ్రహించెను. ఆరంభంలోనే ఆ స్థలములో తనకు మందిరమును నిర్మించమని దేవుడు దావీదునకు చెప్పి ఉండవచ్చును. అయితే ఆ సమయంలో అట్టి ఆజ్ఞను ఉపదేశమును అంగీకరించుటకు దావీదు సిద్ధముగా లేడు. అదే రీతిగా మనము నిజముగా సిద్ధపరచబడి తయారుగా నున్నప్పుడే తన హృదయంలోనున్న ఉద్దేశమును దేవుడు మనకివ్వగలడు.